అందరికీ నమస్కారం అండి. భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 25వ శ్లోకము. అవ్యక్తో యమచింత్యో యమవికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. 25. అవ్యక్తో యమచింత్యో యమవికార్యో యముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నానుశోచితుమర్హసి. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. అర్జున, ఇంకా ఈ ఆత్మ ఎటువంటిదంటే ఎవరికీ కనపడదు, వినపడదు, అంటే ఇంద్రియ గోచరము కాదు. పోనీ మనస్సుతో ఆలోచిద్దామా అంటే ఆలోచనలకు అందనిది. ఈ ఆత్మకు ఎటువంటి వికారములు మార్పులు లేనిది. కాబట్టి అర్జున, ఆత్మ ఇలా ఉంటుంది అని ఎవరూ తెలుసుకోలేదు, చెప్పలేదు, చెప్పగా వినలేదు. ఈ విషయాలన్నీ తెలుసుకోడా నీవు ఈ ప్రకారంగా ఆత్మస్వరూపులైన నీ శత్రువుల గురించి శోకించడం మంచిదేనా? కాబట్టి నీ శోకము మాని యుద్ధము చేయడానికి సంసిద్ధుడవు కా అర్జున. ఆత్మను గురించి శోధించడంలో బోధించటం గురించి కానీ ఇది చివరి శ్లోకము అని చెప్తున్నారు కృష్ణ పరమాత్మ. కృష్ణ పరమాత్మ ఆత్మతత్వమును గురించి అర్జునునితో ఇలా అంటున్నారు. అవ్యక్తము అంటే వ్యక్తము కానిది, కనిపించనిది, కళ్ళకు కనిపించదు, చెవులకు వినిపించదు. ఇంకా ఆత్మను గురించి మనసుతో ఆలోచించి తెలుసుకోలేము. ఆలోచించడము అనే పనిని మనము మనసు బుద్ధితోనే చేస్తాము. ఎవరైనా ఒక విషయం గురించి తెలిస్తే దాని గురించి ఆలోచిస్తాము. అసలు ఆత్మ కనపడదు, వినపడదు, తాకబడదు. అటువంటి దానిని గురించి ఏం ఆలోచిస్తాము? కాబట్టి ఆలోచనలకు కూడా అందనిది ఆత్మ. ఇది ఆత్మ లక్షణములు. శాశ్వతము కనపడని ఆత్మ గురించి, అశాశ్వతమైన కనపడే ఈ శరీరం గురించి శోకించడం వ్యర్థము.
నువ్వేం చెప్పావు అర్జున? నీవు నా శిష్యుడివి అని అన్నావు కదా, అందుకే ఇంత దూరం చెప్తున్నాను. నా మాట విని ఈ అనవసరమైన శోకము మాని యుద్ధము చెయ్యి అని బోధించారు కృష్ణ పరమాత్మ అర్జునునితో. ఇంకా వివరంగా చెప్పాలి అంటే ఆత్మ దృశ్య వస్తువు కాదు, కళ్ళతో చూడలేము, దాని గురించి చెవులతో వినలేము, ఎవరూ దాని గురించి చెప్పలేదు. జ్ఞానేంద్రియములకు అతీతమైనది, అతి సూక్ష్మముగా ఉంటుంది. దీనిని చూడాలంటే ఒకటే మార్గము, ముందు మనస్సుని ఇంద్రియములను స్వాధీనపరుచుకోవాలి. దానికి మార్గము నిష్కామ కర్మ, వైరాగ్యము, అచంచలమైన ఏకాగ్రమైన భక్తి, భగవంతుని ధ్యానించటం. వీటి ద్వారా మనస్సు శుద్ధి అవుతుంది. శుద్ధి అయిన మనస్సు ఆత్మలో లీనమవుతుంది. అప్పుడు ఆత్మ ఒకటే మిగులుతుంది. మనస్సు విడిగా ఉన్నంత కాలము, మనస్సు అహంకారంతో కలిసి ప్రాపంచిక విషయములలో తిరుగుతున్నంత కాలము ఎవరికీ ఆత్మ గురించి తెలిసే అవకాశము లేదు. ఇది చాలా కష్టం కాబట్టి ఎవరూ తెలుసుకోవడం లేదు, కనీసం తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడం లేదు అని అర్జునుడితో శ్రీకృష్ణులు వారు చెప్తున్నారు. తర్వాత నెక్స్ట్ 26వ శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ అండి. మీ కనుక ఈ భగవద్గీత నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. Thank you అండి.